భారతదేశ సైనికుల ప్రాగ త్యాగాన్ని, అమరుల వీరత్వాన్ని గుర్తు చేసుకునే రోజు ఈరోజు. కార్గిల్ యుద్ధంలో భారతదేశం విజయం సాధించి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కార్గిల్ యుద్ధాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే జమ్మూ కాశ్మీర్లోని సియాచిన్ ఎత్తైన కొండల్లో మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రతలో భారత సైనికుల వీరత్వంగా పోరాడి అక్రమంగా చొరబడిన పాకిస్తాన్ ముష్కరులను తరిమికొట్టి ఎత్తైన సియాచిన్ కొండల్లో భారతదేశ త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించిన ఘనత భారతదేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు గడిచిన కార్గిల్ యుద్ధంలో భారత సైనికులు ఐదు వందల ఇరవై ఏడు మంది వీరమరణం పొందగా వేల సంఖ్యలో జవాన్లు గాయాల పాలైనారు. భారతదేశ గొప్పతనం ఒక్కసారి మనం చూస్తూ ఉంటే ఆ రోజు జరిగిన కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ సైనికులు మరణిస్తే వారి మృతదేహాలను కూడా పాకిస్తాన్ తీసుకపోలేదు. ఆ శత్రువులైనప్పటికీ కూడా వారి మృతదేహాలని మనం భౌతిక ఖననం చేసి గొప్ప మనసును చాటుకుంది భారతదేశం. నిజంగా ఈరోజు భారతదేశ రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందంటే మొన్నటికి మనం చూసినాం, యూరి సెక్టార్లో పాకిస్తాన్ ముష్కరులు చొరబడితే వారిని తరిమి కొట్టి పాకిస్తాన్ భూభాగంలోకి పోయి సర్జికల్ స్ట్రైక్ చేసిన ఘనత ఈరోజు భారతదేశం అని చెప్పి చెప్తా ఉన్నా. మరి ఈరోజు చైనా లాంటి దేశాలు కూడా మన భారతదేశ రక్షణ వ్యవస్థ చూస్తే ఈరోజు తోకముడిచే పరిస్థితి. ఈరోజు మన రక్షణ వ్యవస్థ అంత అభివృద్ధి చెందింది. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అమరులకు నివాళులర్పించే కార్యక్రమంలో ఈరోజు నా మేడిపల్లి గ్రామ యువకులందరూ ఏకతాటిపై వచ్చి ఆ అమరులకు ఘనమైన నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నా యువకులని, భారతదేశ రక్షణ వ్యవస్థలో రానున్న రోజుల్లో నా మేడిపల్లి యువకులు ఉండాలా, దేశానికి సేవ చేయాలా, ఈ మేడిపల్లి గడ్డకు ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కోరుతూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. ధన్యవాదాలు.